కానీ వాళ్ళ మన రాజేందర్ గారు, మాధవి గారు మంచి పట్టుదలతో ఆ స్టాఫ్ సహకారంతో ఇవాళ ఇన్ని సాంస్కృతిక కార్యక్రమాలు, జనరల్ కాలేజీలో కూడా లేని ఈ సాంస్కృతిక కార్యక్రమాలు మీకు ఈ రకంగా ఇంత పెద్ద మొత్తంలో మీకు మంచి అవకాశాలు ఇస్తూ, మిమ్మల్ని మోటివేట్ చేస్తూ, మీలో సృజనాత్మకతను పెంచుతూ, మిమ్మల్ని ఒక మంచి విద్యార్థిగా, ఉత్తమ విద్యార్థిగా, ఆదర్శ విద్యార్థిగా తీర్చిదిద్ది ఈ సమాజానికి ఉపయోగపడే విద్యార్థులుగా తీర్చిదిద్దినందుకు నాకు చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. ఈ కాలేజీని స్థాపించి 7లో స్థాపించాం, ఇవాళ వరకు కూడా 3 పువ్వులు 6 కాయల వర్ధిల్లింపజేస్తున్నారు. మీకంతా కూడా మేము thanks చెప్తా ఉన్నాం. ముఖ్యంగా రాజేందర్ గారికి, మాధవి గారికి. మాధవి గారి పాత్ర ఇందులో 100కి 100% ఉంది. ఆమె ప్రోత్సాహమే ఇవాళ ఈ Savithribai Phule కాలేజీ. ఆమె ప్రోత్సాహం లేకపోతే అది ఏమయ్యేదో నాకే తెలియదు. కానీ ఆమె పూర్తిగా మా కాలేజీలో ఉండి ఆనాడు మమ్మల్ని కూర్చోబెట్టి దీన్ని ఏ విధంగానైనా నిలబెట్టాలి అనే ధీమా, ఆడవాళ్ళు తలుచుకుంటే ఏమైనా చేస్తారు. నాకు ఒకటి విషయం తెలుసు, ఆడవాళ్ళు తలుచుకోకపోతే ఏదీ కాదు. కానీ ముఖ్యంగా మహిళలు, ముఖ్యంగా విద్యార్థినులు, మీరు పట్టుదల అనేది మీకు చాలా అవసరం. మీరంతా మాధవి మేడం లాగా మీరంతా కూడా ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి గొప్ప కార్యక్రమం నిర్వహించాలి, ఈ సమాజానికి సేవ చేయాలి, ఈ సంఘానికి సేవ చేయాలనేటటువంటి దృఢ సంకల్పం, పట్టుదల ఆడవాళ్ళలో, ముఖ్యంగా విద్యార్థుల్లో కావాలి. విద్యార్థులు కూడా చాలా మటుకు బాగానే ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో రాణిస్తున్నారు. మంచిదే. ఇలాంటి విషయాల్లో బాగా ముందుండి ఈ కార్యక్రమాన్ని ఇలా సక్సెస్ఫుల్గా చేసినందుకు అందరికీ కూడా, ఇటు రాజేందర్ గారికి, అటు మాధవి గారికి, అలాగే విద్యార్థినులకు, అలాగే అధ్యాపక బృందానికి అంతా కూడా ఆల్ the best చెప్తూ మీరందరూ కూడా పరీక్షల్లో మంచి ఫలితాలు తీసుకురావాలని కోరుకుంటూ నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి రాజేందర్ గారికి నేను మనస వాచ కర్మణ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.